గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఏలూరు నుంచి కాకినాడ వెళ్తున్నాను. కాకినాడ ఆఫీసు మీటింగ్ ఉంది, యాన్యువల్ మీటింగు. ఇంకా ఈ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయింది కదా, ఇదే ఫస్ట్ మీటింగ్ అనమాట. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత నేను ఈ మీటింగ్కి వెళ్ళడం అనేది జరిగింది. ఎవ్రీ మంత్ ఉంటుంది మాకు. నేను ఎక్కడున్నా, ఎక్కువ హైదరాబాద్లో ఉంటాను కదా, ఎక్కడున్నా ఫస్ట్ ఒకటి నుంచి ఐదో తారీఖు లోపు జరిగే మీటింగ్ మాత్రం కంపల్సరీ కాకినాడ అటెండ్ అవుతాను. ఆ, మిగిలిన టైం అంతా నేను నా కాల్స్, నా ఆఫీ నా వర్క్ మీదే ఉండిపోతాను. రెగ్యులర్గా ఆఫీస్లకు వెళ్ళడం అట్లా ఏముండదు, అంటే దూరం కదా మాకు. ఆ, ఉంటే హైదరాబాద్లో ఆఫీస్కి వెళ్తాను అనమాట. సో న- నిజంగా వన్ ఇయర్ తర్వాత నాకు ఆఫీస్కి వెళ్తే మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినాయండి. ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా అలానే పాజిటివ్గా ఉంటుంది నాకు. అందులో ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత వెళ్ళడం అనేది చాలా పాజిటివ్ అనిపించింది. మా బాస్ కూడా చాలా పాజిటివ్గా, మా కొలీగ్స్ అందరు పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం చాలా బాగుంది. ఆ, మా బాస్ ఇందులో కనిపిస్తారు చూడండి, ఆ, సుబ్ సుబ్రహ్మణ్యం గారని, మేము సుబ్బు సార్ అంటాము. ఆయన నేను ఒకేసారి జాయిన్ అయ్యామన్నమాట ఇక్కడ, ఓ ఇంచుమించు టూ త్రీ మంత్స్ తేడాలో. అప్పటి నుంచి కలిసి జర్నీ చేస్తున్నాము. చాలా మంచి వ్యక్తి. మ్మ్, అసలు ఏదన్నా నేను చాలా హడిల్స్ ఫేస్ చేసిన టైంలో, ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎన్ని రకాల హడిల్స్ ఫేస్ చేస్తానే ఉన్నాను. ప్రతి హడిల్లో కూడా ఆఫీస్ పరంగా నాకు ఏం చెయ్యాలో అన్నీ చేశారండి. అన్ని రకాలుగా సహకరించారు. మా not only మా బిఎం సారు, మా ర- మాతం సార్ అని ఆయన రీజనల్ హెడ్, ఇప్పుడు జోనల్ హెడ్ అయ్యారు సారు. ఆ సార్ కూడా అంతే. ఈ మన బా ఎప్పుడైనా ఒకటి చెప్తా వినండి, మన బాసులు ఆ, మంచిగా ఆ, ఉంటే గనక మనం హ్యాపీగా మన జాబుల్ని మనం చేస్తామండి, ఎవరికి ఇబ్బంది ఉండదు. యాజ్ అ లేడీగా అసలు నేను ఎక్కడా ఇబ్బంది పడలేదు ఇన్నేళ్ళ నా కెరీర్లో కూడా. చాలా మంది చెప్తా ఉంటారు, అరే మేము ఈ ఇబ్బంది పడ్డాం ఆ బ-" కానీ ఎక్కడ నేను మొత్తం డిపార్ట్మెంట్లోనే చేస్తాను, ఎన్నో వందల మీటింగ్లు కండక్ట్ చేశాను, వందల మంది వేల మందితో వర్క్ చేస్తాను, అయినా ఏ చిన్న పాయింట్లో కూడా నేను ఎప్పుడూ ఇబ్బంది పడ్డాం అనేదే తెలీదు ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో. సో మా మనం ఉండేదాన్ని బట్టి కూడా ఎదుటి వాళ్ళు ఉంటారేమో, ఇది నేను అనుకుంటాను. మ్మ్, మొత్తం మా ఆఫీస్లో అయితే నేను వెళ్తే అసలు ఒక యాజ్ ఎ సిస్టర్గా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మా కొలీగ్స్ కూడా అంతేనండి. ఆ, మేము సెవెన్ మెంబర్స్ అనమాట. మమ్మల్ని ఇంద్రధనస్ అంటారు మా బాస్ ఎప్పుడు. ఆ, ఆది గారు, ఆ, లక్ష్మీనారాయణ గారు, రమణ గారు, అట్లాగే మన గౌస్ గారు, కొండా వెంకటరమణ గారు, వీళ్ళందరూ, షణ్ముఖ్ గారు అని కొత్తగా వచ్చారు. వీళ్ళందరూ సెవెన్ మెంబర్స్ అనమాట. ఇంతవరకు మా గురువు గారు శ్రీనివాస్ సార్ అని ఉండేవారు, ఆయన రిటైర్ అయిపోయారు, మొన్న ఫిబ్రవరిలో రిటైర్ అయిపోయారు. ఇంకా నిన్న ఇంకో హ్యాపీ న్యూస్ ఏంటంటే మాతో పాటు చేసే మా కొలీగు సేనాపతి వెంకటరమణ గారు బ్రాంచ్ మేనేజర్గా ఛార్జ్ తీసుకుంటున్నారు. ఆయన ప్రమోషన్ అయ్యారు. అది చాలా హ్యాపీ అనిపించిందండి. ఎప్పుడైనా మన పక్కన వాళ్ళు కూడా, మన కొలీగ్స్ కూడా గ్రో అవుతూ ఉంటే మనకు చాలా బాగుంటుంది, అది సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మా అమ్మమ్మ మా నాన్నమ్మ చెప్పేది, ఎదుటి వాళ్ళ సంతోషాన్ని ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకుంటే మనం ఎప్పుడూ బాగుంటామట. ఈ మాట ఎప్పుడు నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా బాగుందండి. నిన్న మాత్రం చాలా వైబ్స్ వచ్చినాయి.
అండి ఈరోజు కాకినాడ ఆఫీస్ మీటింగ్ అని వెళ్ళాను. మా ఆఫీస్ కాకినాడే కదా. సో వెళ్తా వస్తా వస్తా ఎల్లుండి ఎలాగో మనకి సాటర్డే పాపది శ్రీమంతం ఉంది కదా, డెకరేషన్ ఏం మనమే చేసుకుందాం అనుకున్నాము ఇంట్లోనే. సో వస్తా వస్తా కడియం వెళ్ళాం అన్నట్టు, కడియపులంక. అక్కడ హోల్సేల్లో ఉంటాయి కదా పువ్వులు. ఇదిగోండి బంతి పూలు. ఈ ప్యాకెట్ మొత్తం ten kgs ten kgs around నాకు సిక్స్టీ రూపీస్ అండి, సిక్స్ హండ్రెడ్ పడింది ఇవి టెన్ కేజెస్. ఈ కేజీ చామంతులు వన్ ఎయిటీ రూపీస్. ఇవి కూడా కేజీ హండ్రెడ్ రూపీస్. ఇవి వచ్చేసరికి రెండు దండలు వంద రూపాయలు, చాలా పెద్ద దండలు అనమాట. ఇది కూడా వంద రూపాయలు. చూసారా అసలు అంతా కలిపి నాకు around six hundred, seven eighty, అదొక హండ్రెడ్, ఎయిట్ ఎయిటీ, ఇది ఒక two to four hundred, twelve thirteen హండ్రెడ్లో వచ్చేసినాయి అండి నాకు మొత్తం పువ్వులన్నీ కూడాను. ఇప్పుడే తీసుకొచ్చాను. కాకపోతే ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే నాకు రేపు ఇవాళ రేపు కూడా ఫ్రిడ్జ్లో అలా పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసాను, అన్ని ర్యాక్లన్నీ తీసాను ఇప్పుడే. ఇప్పుడు ఈ పూలు అందులో పెట్టాలి, ఎందుకంటే ఇంత కష్టపడి తీసుకొచ్చాం కదా, మరి వాడిపోతాయి కదండి, అందుకని ఇప్పుడు పెట్టాలి. చూసారు ఎంత బాగున్నాయో పువ్వు అసలు. నిన్న నేను దేవుడికి పూలు కొందామని వెళ్తే, దేవుడికి రోజు పెడతాను కదా, ముప్పై రూపాయలకి మా దేవుళ్ళకైతే ఒక రోజుకు వచ్చినాయండి ఆ పువ్వులన్నీ. అసలు నాకు ఈ పువ్వులు చూస్తే ఎంత సంతోషం అనిపించిందో. అమ్మవారికి ఒక వారం రోజులు పువ్వులు పెట్టుకోవచ్చు కదా, ఆ ఎర్ర పువ్వులు పెడితే బాగుంటాయి కదా. నేను ఈ మధ్య అమ్మవారికి ఎర్ర పువ్వులు పెట్టి పూజ చేస్తున్నాను కదా, చాలా అనిపించిందండి నాకు. నేను కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను కాకినాడలో జరిగిన. ఇప్పుడే అరౌండ్ మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యాను, ఇప్పుడు అదిగోండి పదిన్నర అయింది వచ్చేసరికి. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయితే మీటింగ్ అయ్యి ఇంకా వస్తా వస్తా ఇచ్చి అన్నీ చూసుకొని వచ్చేసరికి పువ్వుల దగ్గర ఒక అరగంట గంట పట్టింది. ఎక్కువ అక్కడ బేరాలు ఆడడానికి కూడా ఉండదు, వాళ్ళు ఎంత చెప్తే అంత తీసేసుకుంటాం. చూసారా ఎంత బాగున్నాయో అసలు. వీటికన్నా అయితే నాకు కింద ఎల్లో కలర్ ఉంది, రెండు కలర్స్ తీసుకున్నాం. ఎంత నచ్చినాయో నాకైతే అసలు, అది చూడగానే భలే అనిపించింది. ఇదిగోండి చాలా చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా అయినా ఫంక్షన్లో ఉన్నప్పుడు ఆ దగ్గరలో ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నాం అనుకోండి, అలా కడియపులంకి వెళ్ళి తీసుకోవచ్చు. ఇన్ కేసు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, అటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఏదైనా వైజాగ్ పని మీద ఇట్లా వచ్చారనుకోండి, అలా రావులపాలెం రోడ్డు ఎక్కేస్తే ఆ హైవే మించి చక్కగా ఈ పూలు తీసుకొని వెళ్ళొచ్చు. అంటే ఇది ఇటు సైడ్ ఏరియా వాళ్ళకైతే తెలుస్తుంది ఇక్కడ. ఆ, అయితే తీసుకున్నాక మా డ్రైవర్ అంటున్నాడు, "ఆ, అమ్మ విజయవాడలో కూడా చాలా తక్కువ ఉంటాయి పువ్వులు అని. అయితే విజయవాడ మార్కెట్ ఎప్పుడు చూడలేదండి నేను. ఆ, ఈసారి వెళ్ళినప్పుడు విజయవాడ నుంచి కూడా వస్తూ ఉంటాం కదా, ఏలూరు టు తిరుగుతూనే ఉంటాం కదా, ఈసారి విజయవాడలో కూడా చూస్తాను. ఇంకా మంచిగా ఒక కేజీ పూలు కొనుక్కున్నామంటే ఒక పది పదిహేను రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని దేవుళ్ళకు వాడుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ముందు.